పట్టణ వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు బొల్ల మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చింది. అభివృద్ధి సంక్షేమం పక్కన పెట్టి వైసీపీ నేతలు కార్యకర్తలపై దాడులు చేయడం ఎంచుకుంది. మూడవసారి ఎమ్మెల్యేగా గెలిచిన జీవి ఆంజనేయులకు చీఫ్ విప్ పదవి వచ్చినందుకు వైసీపీ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అకాల వర్షాలతో నియోజకవర్గంలో రైతులు పంటలు తడిసి ఇబ్బందులలో ఉన్నారు. తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ జన్మదిన వేడుకల సందర్భంగా గ్రామాలలో ఫ్లెక్సీలు కట్టనీయకుండా వైసీపీ శ్రేణులను పోలీసులచే భయభ్రాంతులకు గురి చేశారు. వైసీపీ శ్రేణులను బెదిరించే విధంగా పట్టణంలో కార్యకర్తను కిరాతకంగా హత్య చేశారు. 5 సంవత్సరాలు నా దగ్గర పీఏగా చేసిన వ్యక్తి ఇంటిపై రాత్రి దాడి చేశారు. ఇక భయపడేది లేదు, ఎన్ని కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి, జైలుకు వెళ్లేందుకు సిద్ధమే. అమాయకపులైన కార్యకర్తలపై కాదు, నా మీద పెట్టుకోండి.
ఈరోజు కూటమి ప్రభుత్వం అన్ని విధాల ప్రజల్ని మోసం చేయటం జరిగింది. సరే, అది ఒక ప్రాసెస్. సరే, మోసం చేసి అధికారంలోకి వచ్చారు. సరే, అనేక వాగ్దానాలు చేశారు. ఆ వాగ్దానాలు ప్రజలు మిమ్మల్ని నమ్మారు, మంచిగా చేస్తారని మీకు ఓట్లు వేశారు, మంచి మెజార్టీ ఇచ్చారు, గెలిపించారు. కానీ దాన్ని మీరు ఆ పాలన అనేదాన్ని పక్కన పెట్టి, ఆ సంక్షేమం అనేదాన్ని బయట పెట్టి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళు ఏదన్నా కార్యకర్తలు ఉంటే వాళ్ళని కర్రలతో కొట్టడం, పోలీసు లాఠీ ఛార్జీలతో కొట్టించడం, ఈ విధమైనటువంటి పరిస్థితి నిజంగా ఎప్పుడు చూడాలి. తెలుగుదేశం పార్టీ గతంలో ఎప్పుడు పరిపాలన చేసింది, కాంగ్రెస్ పార్టీ చేసింది, కానీ ఇలాంటి పాలన ఎప్పుడు చూడాలి. బయటికి వస్తే
వాళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకులు, ముఖ్యమైనటువంటి యాక్టివిస్టులు, వాళ్ళని ఇంతవరకు పోలీస్ స్టేషన్కి పిలవాల. బాధితులను తీసుకొచ్చి స్టేషన్లో కూర్చోబెట్టారు.
అది అంతటితో ఆగల. ఆ కేసు ఇంతవరకు కూడా చాలా నామినల్ కేసు వేసి చాలా తీవ్రమైనటువంటి గ్రీవియస్ హర్ట్ అయితే డాక్టర్ గారు కూడా ఇంటిమేషన్ పంపిస్తే ఇంతవరకు సిఐ గారు దాన్ని గ్రీవియస్ హర్ట్ కింద కేసు నమోదు చేయాలి. యాక్చువల్గా 118 కింద బిఎన్ఎస్ 118 కింద ఆ కేసును రిజిస్టర్ చేయాలి, చేయలే. ఇక్కడ నేను ఇంకో మాట, పోలీసు వారి మీద మాకు అపారమైనటువంటి విశ్వాసము, నమ్మకం ఉంది పోలీసు వ్యవస్థ పట్ల. ఎందుకంటే ఈ సమాజంలో ఎవరికైనా సరే ఇబ్బంది జరిగితే చెప్పుకోవటానికి ఫస్ట్ పోలీస్ స్టేషన్కే వస్తారు. పోలీస్ స్టేషన్లో కూడా న్యాయం జరగకపోతే ప్రతిపక్షమైనటువంటి మా లాంటి వాళ్ళ దగ్గరకు వస్తారు. ప్రతిపక్ష నాయకులు ఎవరిని కూడా పోలీస్ స్టేషన్ గడప తొక్కనిట్లా మీరు ప్రజల గొంతుని వినిపించుకోవడానికి సిద్ధంగా లేరు. మీరు చివరికి అనివార్యంగా లీడర్ల దగ్గరకు కోర్టును ఆశ్రయించాల్సి వస్తుంది. ఈ సందర్భంగా ఇంకోటి గుర్తు చేస్తా ఉన్నాం పోలీసు వారికి, వ్యవస్థను నిలబెట్టండి. ముందు వ్యవస్థను నిలబెట్టకపోతే 198 బిఎన్ఎస్ కింద ఎవరైతే లా ఒబీడియన్సీ లేకుండా ఆఫీసర్ ప్రవర్తిస్తారో దాని కింద పబ్లిక్ సర్వెంట్ కూడా నేరస్తుడవుతాడు. ఇది ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం. మాకు పోలీసు వారి మీద చాలా నమ్మకం ఉంది. నమ్మకం నిలబెట్టుకోవాల్సిన బాధ్యత పోలీసు వారికి కూడా ఉంది. వ్యవస్థలో కనుక పోలీసు